శ్రోతలకు నమస్కారం. హ్యూస్టన్ నుండి నేను UmaBharathi. సాహిత్య సాంస్కృతిక సమ్మేళనంలో ఈనాటి కార్యక్రమం అమ్మకి అంకితం. సాహిత్య విభాగంలో అమ్మ అనే పదం చుట్టూ ఉన్న పవిత్రత, దైవికత గురించి ప్రముఖ రచయిత్రుల కవితలు ప్రత్యేకం. అమ్మ గురించి ఎంత తలచినా తపించినా, ఎంత విన్నా వినిపించినా, పలవరించినా కలవరించినా, ఇలలోని వేలుపువంటూ మదిలోనే గుడికట్టినా చంద్రునికో నూలుపోగే అవుతుంది. చంద్రునికో నూలుపోగు శీర్షికన ముందుగా జగమెరిగిన రచయిత్రి, కవయిత్రి డి కామేశ్వరి గారి గురించి. అరవైలలోనే అభ్యుదయ రచనలతో కలంగేట్రం చేసి ప్రముఖ రచయిత్రిగా అశేష తెలుగు ప్రజల అభిమానం పొందారామె. ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. దుర్వాసుల కామేశ్వరి గారి రచనా శైలి ప్రత్యేకం. సమాజ హితవు ప్రధానంగా రచనలు సాగిస్తారామె. పరిష్కారాన్ని సూచిస్తూ కథ ముగిస్తారు. ప్రభుత్వపు వివిధ విభాగాల పోకడలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి మరీ వాటిని ఎండగట్టే వారి రచనలు ఘాటుగా సాగుతాయి. అలాగే స్త్రీ సంక్షేమం ప్రధానంగా ఉంటూనే వెర్రితలలు వేసే వనితలను, యువతులను హెచ్చరిస్తాయి వీరి కథలు. ఇక చాలా కాలం క్రితమే వీరు విదేశాలను చుట్టబెట్టి బోలెడు విశేషాలను ట్రావెల్ లాగ్గా కూడా అందించారు. పాతిక ముప్పై ఏళ్ల క్రితమే న్యాయం కావాలి, కోరికలే గుర్రాలైతే వంటి సినిమాలకు కథనిచ్చారు కామేశ్వరి గారు. ఆమె నిగర్వి, వారిది నిక్కచ్చితత్వం. ఇక వంటలలో కామేశ్వరి గారు దిట్ట, అసమాన చిట్కాల స్పెషలిస్ట్ కూడా. నేటికీ కొత్త విషయాలు నేర్చుకునే తపన వారిలో ఉంది. ఇరుగు పొరుగులు తెలుగువారు కాకున్నా వారికి కామేశ్వరి గారు మంచి స్నేహశీలి, సలహాదారు అవుతారు. సమన్యాయంకై పోరాటం చేస్తారు కామేశ్వరి గారు. కూతుళ్ళు, కొడుకు, మనవలు, మనవరాళ్ళు అంతా విద్యావంతులే.
ఇక్కడ చంద్రునికో నూలుపోగు శీర్షికకి వారిది ఓ అతి చక్కని కవిత అమ్మ గురించే మనతో షేర్ చేసుకున్నందుకు కామేశ్వరి గారికి మిక్కిలి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాతృదేవోభవ. భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని వేడితేనే కరుణిస్తుందా తల్లి. బిచ్చమెత్తైనా బిడ్డల కడుపు నింపుతుంది మన తల్లి. విద్యారంభం కరిష్యామి అని ప్రార్థిస్తే కరుణ చూపుతుందా చదువుల తల్లి. ఉగ్గుపాలనాడే తనకి తెలిసిందంతా బిడ్డకి నేర్పి బుద్ధి గరుపుతుంది మన తల్లి. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం అంటూ శ్లోకాలు వల్లించి ప్రసన్నురాలను చేసుకుంటే కటాక్షిస్తుంది ఆ తల్లి. చెమటోడ్చి కడుపు కట్టుకొని ఉన్నంతలో కూడబెట్టి మూటకట్టి మనకందిస్తుంది మన తల్లి. అంబా జగదీశ్వరి అని వేడుకున్నా తప్పుకి దండన అనుభవించాల్సిందే అంటుందా దేవి. పిల్లల తప్పులు అమ్మకాక ఎవరు క్షమిస్తారు అని అక్కున చేర్చుకుంటుంది మన అమ్మ. అమ్మల గన్న అమ్మలని మించిన దేవతలాటి అమ్మ మన ఇంట నుండగా ఈ అమ్మని కాలదన్ని ఆ అమ్మల కటాక్ష వీక్షణాల కోసం అర్రులు చాస్తూ ప్రదక్షిణలు పొర్లుదండాలు పెడతావెందుకోయ్ మనిషి అంటూ ఈ కవిత ద్వారా నిలదీస్తున్నారు కామేశ్వరి గారు. ఎంత చక్కని భావన అండి, ఎంత అద్భుతంగా ఉంది. ప్రతి పదంలో ఎంతో మాధుర్యం, ఎంతో అర్థం, అద్భుతంగా ఉంది కదూ. మీ అందరికీ కూడా ఈ కవిత చాలా నచ్చిందనే నేను భావిస్తున్నాను. తరువాతి అంశంగా గొల్లమూడి సంధ్య గారి గురించి. People for Urban and Rural Education PURE అనే ఎన్జిఓకి సంధ్య గారు వైస్ చైర్పర్సన్గా, ఎండీగా వ్యవహరిస్తున్నారు. అలుపెరుగని సామాజిక సేవకి ఎన్నో అవార్డులు, గుర్తింపు పొందారామె. ఇకపోతే ఆమె ఓ మంచి రచయిత్రి, కవయిత్రి కూడా. చంద్రునికో నూలుపోగు అంశానికి ఆమె ఒక విశేషమైన కవిత రచించారు. అమ్మ గురించి ఆమె కలం నుండి జాలువారిన భావతరంగం అమ్మ గొప్పతనాన్ని ఓ కడలితో, కడలి తరంగాలతో పోలుస్తూ సాగింది. ఆ కవితని మనతో షేర్ చేసుకున్నందుకు సంధ్య గారికి మిక్కిలి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకోసం ఇప్పుడు సంధ్య గారి కవిత.
నిశ్శబ్దలహరి, అల అలకు ఒక అలజడి. హోరెత్తిస్తూ అది వస్తుంటే ఆనంద తరంగమో, ఆలింగనానికి తరలివచ్చే ఆవేశ యవ్వనమో తెలియక నే నిశ్శబ్దంగా నిలబడి చూస్తుంటే వస్తుంది హోయలొలుకుతూ, ఎగిసిపడుతూ మరింత వేగంగా నన్ను తాకాలని వచ్చిన అల కల కరిగిపోయినట్లు నీరుగారిపోయింది. హోరంతా చల్లబడి తీరానికి చేరలేక నురగలు కక్కింది. సుతారంగా వెనుతిరిగింది. ఎప్పుడూ ఎందుకంత వేగమో, వేగాన్ని మించిన ఆవేశమో, ఆగలేక అదే పనిగా ఆవేశపడుతుందేమో. కడలి తరంగం కదలికలన్నీ మనిషికి గల మనోవేగానికి సరితూగవేమో. కాలమనేది కరిగిపోయేదని కడలికేం తెలుసు? కదలికలేగాని మనసు లేని వేగం, తనను మించిన హోరును కూడిన మనోవేగమొకటి మనిషికి ఉందని కడలికి ఏం తెలుసు? ఒక్కో తరంగం గతంలోని జ్ఞాపకాల వెల్లువై గిర్రున తిరిగే కాలంలో కలిసిపోయిన కన్నతల్లి ఎదలోతులలో దాగిన కష్టాల కడలి లావాలా పొంగక కుంగింది కదూ. ముత్యపు చిప్పల గొప్పలు, పగడపు లతల కుప్పలు దాగి ఉన్న సంద్రం లక్ష్మీతల్లి పుట్టినిల్లని గొప్పలేగాని అమ్మ చిరునవ్వుకు సాటి కాదని తెలిసి వెనకకు తగ్గే సంద్రమా తల్లిని మించినదా ఏ సాగరమైనా? హరియో విష్ణువో జిష్ణువో వైష్ణవదేవుడో పాలసంద్రాన పడగల పాముపై పడుకుంటే చూసి నవ్వొస్తుంటుంది. నిజజీవన స్రవంతిలో తల్లి రూపం గుర్తొచ్చి ఎందరో పలికే పరుష పదాలన్నింటినీ సదా తేనెలా మార్చుకున్నది మా మాతృమూర్తి. నిరంతరం నిశ్శబ్దంగా నిలువెత్తున పెరిగాను తన చల్లని చూపులతో. మా అమ్మ కన్నా ఎవ్వరూ గొప్ప కాదు. ఎన్ని లోకాలున్నా అమ్మే మాకు గొప్ప. కాదు నాకు ఏది అర్హము, మా తల్లే మాకు సర్వస్వము. ఎంత బాగుందండి ఈ కవిత. ప్రతి పదం మనసుకు హత్తుకునేలా అద్భుతంగా ఉంది. అంతకంటే మాటలు చెప్పడానికైతే నాకు రావటం లేదు. అంత చక్కని కవిత మీకందరికీ కూడా నచ్చిందని భావిస్తాను.
చంద్రునికో నూలు పోగులో భాగంగా తరువాతి అంశం సమ్మెట విజయ గారి గురించి. విజయ గారు ఓ ప్రముఖ రచయిత్రి, కవయిత్రి. చిన్నప్పటి నుండే విజయ్ గారు కవిత్వంపై ఆసక్తి, ప్రేమ పెంచుకున్నారు. కవిత్వంతో మమేకమయ్యారు. పద్య కవిత్వం అంటే మోజు ఉన్నా కాలాన్ని బట్టి వచన కవిత్వాన్ని ఎక్కువగా అధ్యయనం చేశారు. కృష్ణశాస్త్రి గారి భావ కవిత్వాన్ని, శ్రీశ్రీ అభ్యుదయ కవిత్వాన్ని చదివి జీర్ణించుకున్నారు. ఈ రెండు రకాల ధోరణులు నచ్చాయి. ఈ రెంటిని జోడించి మధ్య మార్గంగా తనదైన పంధాలో కవిత్వం రాయడం మొదలుపెట్టారు విజయ్ గారు. ఆడుతూ పాడుతూ తనకు వచ్చినా తనకి నచ్చిన ధోరణిలో కవిత్వం రాస్తున్నారు. అవన్నీ కలిపి ఓ సంపుటికి సరిపడా పోగయ్యాక భావనాంజలి శీర్షికతో తొలి కవితా సంపుటిని తెచ్చారు. నేనెవరిని అనే వారి రెండవ కవితా సంపుటి ఇప్పుడు పబ్లిష్ చేయబోతున్నారు. సాహిత్యం విజయ్ గారికి కొత్తేం కాదు. ఈ పాటికే సాహిత్యంలో ఎంఫిల్, పీహెచ్డి చేసి సాహితీ లోకంలో తన ఉనికిని చాటుకున్నారు సమ్మెట విజయ గారు. భావనాంజలి కవితా సంపుటి నుండి వారు రచించిన ఒక చక్కని కవిత మన కోసం ఇక్కడ షేర్ చేసినందుకు విజయ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ కవిత ఇప్పుడు మీకోసం. అమ్మ తిరగబడితే మధురమైన మాతృత్వానికి ప్రతిరూపం అమ్మ. ఆదరించి లాలించి పాలించేది అమ్మ. అమ్మే కదా చూసుకుంటుందని తన మీద అన్నీ పెట్టేస్తే అమ్మెలా భరిస్తుందని, గనుల కోసం వనరుల కోసం తవ్వకాలు జరిపితే అమ్మెలా సహిస్తుంది? చేపల చెరువుల కోసం, రొయ్యల వ్యాపారం కోసం, అంతస్తుల మీద అంతస్తుల కోసం అనుక్షణం తవ్వి కుప్పలు పోస్తే అమ్మెలా నిలబడుతుంది? అణిగి మణిగి ఉండే అమ్మల కాలం కాదిది. అమ్మైనా అడగనిదే పెట్టే కాలం. అందుకే మానవా, నీ ప్రయత్నం మానవా. అమ్మ ఆగ్రహిస్తే ఏమవుతుంది జగం? విధ్వంసానికి చిన్న పరిమాణపు మూలం మన భారం భూమాతపై పెంచితే ఎంతకని మోస్తుంది భూమి ఆ భారం? భూమాతను తవ్వకుండా పచ్చని చెట్లల్లో వీవెనలు వీయి. అమ్మను అమ్మలాగే ఉండని, అమ్మలోని సహనాన్ని పరీక్షించకు. అమ్మ తిరగబడితే ఆలోచించు, మరో సునామీ కోసం ఎదురు చూడకు.
అమ్మ కవితల్లో ఈ కవిత మరో కోణం నుంచి కదండి, చాలా బాగుంది. వాస్తవం. ఈ చక్కని కవిత కూడా మీకు నచ్చిందని భావిస్తాను. ఆ తరువాయి అంశం ఏమని తలువను ఆమెనెలా మరువను. వెక్కి వెక్కి ఏడ్చినప్పుడు అక్కున చేర్చుకునేది అమ్మ. ఆటైనా పాటైనా తానోడి నన్ను గెలిపించేది అమ్మ. ఇంటా బయట అన్నింటా నావైపే నిలిచేది అమ్మ. డిగ్రీ చదువులు, కోరిన నగలు, రంగుల కలలు అమ్మ చలవే. నా కలతలకి తొలుత చెమర్చిన కన్నులు అమ్మవే. నా నలతలకి ఔషధాలు అమ్మ సేవలే. ఏమని తలువను ఆమెనెలా మరువను. జీవితయాత్ర సుదీర్ఘమై తోచినప్పుడు దిక్కై చిరుదివ్వై చెలిమై చేయూతై నా దారులలో వెలుగులు నింపేది అమ్మే. కాలాలు మారినా జలాలు ఉప్పొంగినా తొణకనిది మాత్రం నిండైన అమ్మ ప్రేమే. ఆమె బిడ్డనైన నా భాగ్యానికి, ఆ మాతృమూర్తికి పాదాభివందనాలు, శతకోటి అభివందనాలు. ఈ కవిత రాసింది నేనే, ఉమాభారతిని. ఇప్పటి వరకు అమ్మని మించిన దైవం కానీ, ఆమె ప్రేమని మించిన అద్భుతం కానీ వేరేది లేదన్న సత్యాన్ని కామేశ్వరి గారు, యావత్ ప్రపంచానికి సరితూగగల సత్తా అమ్మకి మాత్రమే ఉందన్న నిజాన్ని సంధ్యాగారు, అమ్మ వంటి భూమాత ఓర్పుని పరీక్షించవద్దని, సహజ సంపత్తు సంరక్షణ ఎంతేని అవశ్యం అన్న హెచ్చరికని విజయ గారు, ఆడపిల్లకి తల్లి ప్రేమ పెంపకాలే శ్రీరామ రక్ష వంటివన్న వాస్తవాన్ని నా కలం నుండి అర్థవంతంగా సున్నితంగా కవితల ద్వారా చెప్పడమైంది. ఇకపోతే ఈ సెగ్మెంట్లో మీరు చూసిన ఎన్నో చక్కని చిత్రాలు బాపు గారివి కాక మన మన్నెం శారద గారివి. వీరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తరువాతి అంశం తల్లి కూతుళ్ల అనుబంధం గురించి మనందరికీ నచ్చిన ఓ పాట రాజా చిత్రం నుండి. ఆ తరువాత నాయనమ్మ మాయని ప్రేమే నీదమ్మ అన్న జానకి గారి పాటకి మా అకాడమీ స్టూడెంట్స్ చేసిన నృత్యం మీకోసం.